Z B nine news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ నూతన కమిషనర్ గా అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ డిఐజి ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ గా బాధ్యతలు చేపట్టిన అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ డిఐజి పోలీస్ కమిషనరేట్ చేరుకుని సాయుధ పోలీసులు వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్న నూతన police commissioner police commissioner ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ నుండి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ ఐపీఎస్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ మరియు పోలీస్ కమిషనరేట్ కు చెందిన ఇతర పోలీస్ అధికారులు నూతన పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాని మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చాలను అందజేసి అభినందనలు తెలిపారు. నూతన సిపిని మర్యాదపూర్వకంగా అడిషనల్ డీసీపీ అడ్మిన్ అడ్మిన్ రా C Raju, Mancherial D C P A Bhaskar I P S, Peddapalli D C P P Karunakar, Peddapalli, Mancherial zone ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఏఆర్ ఏసీపీలు, ఆర్ఐలు, ఇతర విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది ఉన్నారు.
सम्मान बाजोशस। श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। संतरी खड़ा रहेगा, बाकी सम्मान गार्ड बगल शस।
తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుష్కే లక్ష్మీముపాస్మహే. ఓం సహస్రశీరుషా పురుషః పురుషగేమేదకం సర్వం యద్భూతం యస్స భవ్యం ఉతామృతస్య నాతిరోహతి. ఏవై పురుషః పాదో స్నేహా భూత్వః తథా విశ్వజ్జాకమృతుః శాసనాసనేహతి తస్మాత్ విరాడజాయతః వర్ధమానుషవాయురాపితः సర్వకామార్థసిద్ధయతుః పుత్రపౌత్రం ధనధాన్యం అస్తి భాగోరదం ప్రజానాం భౌషి మాతా ఆయుష్మంతం కరోతి మాం. చంద్రాం లక్ష్మీమీశానాం చంద్రసూర్యాగ్నివర్ణాం మహాలక్ష్మీముపాస్మహే. ధనరగ్నిం ధనర్వాయుః ధనం సూర్యం ధనమింద్రో బృహస్పతి వైనతేన సోమం న ఖుర్రో ధనచాః మహాదేవతాయై నమః. బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం దదాతునే క్షుత్రిబాలాభ్యో నమస్తుః. అగ్నిర్వసుధర్భవ ఆయుత్తేజో భవ విష్ణుర్శ్రీమాన్ భవ. పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. చంద్రకలాం చ మంగళం చ సుమంగళం చ దీర్ఘబుద్ధే శని శాంతం చ రాహురాజంత కేతూనాం ప్రబలకం సహస్రకామో భవతాం భవతు దీర్ఘమాయురస్తు. ఓం దేవస్య గృహే మునయో మునయో అశయమానస్య ఉన్నతోన్నతమదా ప్రాప్తిరస్తు.
ఈరోజు నేను సిపి వరంగల్, సిపి రామగుండంగా పదవి గ్రహణ చేశాము. రామగుండం పోలీస్ కమిషనరేట్ లో ఇప్పుడు ఉన్న అందరు ప్రజలకి నా నమస్కారం. నేను మీ మాధ్యమంతో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్ మంచి పని చేయడానికి సిద్ధంగా ఉంది. మీ సహకారం మాకు కావాలి. మీకు ఎప్పుడు కూడా బాధ ఉంటే తప్పకుండా మా దగ్గర, మా డీసీపీ, మా ఆఫీసర్స్ దగ్గర రండి. పోలీస్ పబ్లిక్ మధ్యలో డిఫరెన్స్ లేకుండా ఒక అలసి కలిసి ఉండాలి. అదేవిధంగా మనము ఎవరు చెత్త పని చేసేవాళ్ళు, రౌడీ షీటర్స్, భూమాఫియా ఎవరు ఉంటే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కామన్ మ్యాన్కి న్యాయం దొరుకుతుంది. చెత్త పని చేసేవాళ్ళు వాళ్ళకి తప్పకుండా జైల్లో పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you. మీ అందరు పాత పని చేసే.